బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో నిబద్ధతతో పనిచేసిన వారికి కాకుండా సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉన్న వారికే పదవులు వస్తున్నాయని గుమ్మల మోహన్ రెడ్డి ఆరోపించారు. తాను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అనుచరుడు కావడంతోనే డీసీసీ అధ్యక్ష పదవి రాకుండా అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీకి తీవ్ర నష్టం చేసే వారిని వెంట తిప్పుకోవడం సహించమని, తనకు ప్రతిసారి మొండి చేయి చూపించారని విమర్శించారు. తన పదవికి కులమే అడ్డంగా మారిందని, బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులకు జిల్లాలో ప్రాధాన్యత లభించడం లేదని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీలో తిడితేనే పదవులు వస్తాయి, నిబద్ధతతో జెండా మోసిన నాయకులకు పదవులు రావు అంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీ కార్యక్రమాలకు పిలుపునిచ్చిన ప్రతిసారి తాను నిబద్ధతతో పనిచేశానని తెలిపారు. నల్గొండ, నకరికల్లు, మిర్యాలగూడ, మునుగోడు, నాగార్జున సాగర్ నియోజకవర్గాల్లోని నాయకులతో సహా జిల్లాలో 75% మంది తన పేరునే డీసీసీ అధ్యక్ష పదవికి సూచించిన పదవి దక్కలేదని వాపోయారు.
ముఖ్యమంత్రి గారికి అనుచరుడైన పటేల్ రమేష్ అన్నకి కార్పొరేషన్ చైర్మన్ వస్తుంది, నాకు రాదు. ముఖ్యమంత్రి గారికి అనుచరుడు ఉంటే ఎంపీ అవుతాడు. చామల కిరణ్ అన్న నేను జిల్లా ప్రెసిడెంట్గా పోటీ పడ్డాం. ఆ రోజు జిల్లా ప్రెసిడెంట్ కిరణ్ అన్న రాలే, నాకు వచ్చింది. అదే కిరణ్ అన్న ఇవాళ ఎంపీ అయ్యిండు. ముఖ్యమంత్రి గారికి మన రవీంద్ర దగ్గర ఉండు, ఆయనకి ఎంపీ పోస్ట్ వచ్చింది. అంటే నాకేమనిపిస్తుంది అంటే నేను బూత్ స్థాయిలో పనిచేయడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. కానీ రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి 6 గ్యారెంటీలు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ఇప్పుడు చీరల పంపిణీ కావచ్చు, ఇవన్నీ తీసుకొని మనం రేపు స్థానిక సంస్థల్లో నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఇంకో ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే నాకు బాధ అనిపించింది ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఏంటంటే నల్గొండ కాన్స్టిట్యున్సీలో 100కు 100% నా పేరు చెప్పారు, పక్కన నకిరేకల్లో నా పేరు చెప్పారు, మిర్యాలగూడ అని చెప్పారు, దేవరకొండ చెప్పారు, మునుగోడు చెప్పారు, సాగర్లో అయితే బహిరంగంగా చెప్పాడు. ఒక యువజన కాంగ్రెస్ మిత్రుండే వాళ్ళు చెప్పారు నాకు, గుమ్మల మోహన్ రెడ్డి అయితే మంచికైనా చెడుకైనా నల్గొండ ఎట్టుకోవటువంటి పనిచేస్తాడు, ఆయనకు అనుభవం ఉంది. కోమటిరెడ్డి వెంకట గారు మంత్రిగా అనుచరుడుగా పేరు ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఈజీగా అర్థమైతే వాళ్ళు బహిరంగంగా చెప్పడం జరిగింది. ఇంతమంది చెప్పినా కానీ మళ్ళీ ఎంతసేపు ఉన్న కులం అంటారు.
నేను మీ అందరికి పెద్ద లీడర్లందరికీ ఒకటి చెప్తున్నా, ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా మీరు చేస్తుంటే బాగుండేదేమో నా అభిప్రాయం చెప్తున్నా. నాలాగా వేరే జిల్లాలో కూడా అడిగిన వాళ్ళు ఉంటారు, నాలాగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం డీసీ బ్యాంక్ పార్టీ కొరకు కష్టపడాలనేటువంటి ఉంటారు. వాళ్ళందరూ నిరుత్సాహపడకుండా ఉండాలంటే మీరు ఒకసారి ఆలోచించి వాళ్ళకు కూడా అందరికి న్యాయం చేసే విధంగా మీరు తీసుకోవాలని చెప్తున్నా. మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట గారు తలుచుకుంటే నాకు 1.5 ఆ రోజు.